రాయలసీమ రామన్న చౌదరిలో డైలాగ్ చెప్పారు నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపటి గురించి ఆలోచించను కానీ గతం గత నిన్న జరిగింది మర్చిపోవాలి ఈరోజు ఏం చేయాలనుకోవాలి రేపు మంచి పనులు ఏం చేయాలని ఆలోచించుకోవాలి సంక్రాంతి శుభాకాంక్షలు నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు అన్నయ్య చెప్పినట్టు అందమూరి కారకరామారావు గారు అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం మనం సినిమా సినిమా ఫినిష్ రిలీజ్ చేస్తాం మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ ఎందుకంటే చేస్తున్న ప్రొఫెషన్ అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు రైతు భారతదేశానికి వెన్నెము కదా రైతు బాగుంటుంది బాగుంది బాగుంటుంది ముందు స్టూడెంట్స్ అక్కడ కర్మేట్ చేస్తూ ఒక ఆ వడ్లకింత వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యం అవుతుంది అది దోషిట్టుంది ఒక పిడిగడవుతుంది అర పిలిగడవుతుంది అది ఒక మనిషిని ప్రతి దాని వెనకన రైతు కష్టం ఒక్కసారి పేపర్ మీద వేసుకుంటే గంట చెప్పాలి నిజమైన పంట బాగా జల్లు లేకుండా వస్తు లేకుండా కనిపిస్తాము కాబట్టి రైతు భారత నిజంగా ఇది మనందరికీ పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లలోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాల క్షేమంగా ఉండాలని కరువు కాటకాలు రాకూడదని ఆ శిరడి సాయినా ప్రస్తుతం నూతన సంవత్సరం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాక్ట్ న్యూస్